హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఇవాళ నేను ఒక సింపుల్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు హడావుడి ఏం లేకుండా ఈజీగా పదే పది నిమిషాల్లో ఇలా టమాటాలు ఉల్లిపాయలు వేసి కర్రీ చేయండి. కడుపు నిండా తృప్తిగా నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి, చపాతీల్లోకి, పుల్కాల్లోకి కర్రీ చాలా బాగుంటుంది.
కొన్ని కూరలేంటో వేసేవి మూడు నాలుగు పదార్థాలే అయినా రుచి ఎంత బాగుంటుందో. నాకైతే ఈ కర్రీ కూడా అలాంటిదే అనిపిస్తుంది. అయితే లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు టమాటాలు తీసుకున్నానండి. రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా పీల్ చేసి శుభ్రంగా వాష్ చేసి రెడీగా పక్కన పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇలా ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అన్నీ ఒకే మాదిరిగా రావాలి. ఇప్పుడు టమాటాలను కూడా అదే విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుని రెడీగా ఈ విధంగా అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వస్తే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని తాలింపు గింజలు,
ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకొని అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతిపొడి వేసుకున్నానండి. ఇలాంటి పులుసు కూరల్లో మెంతిపొడి చాలా బాగుంటుంది, ఉంటే తప్పకుండా వేసుకోండి. ఇందులోనే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు
పసుపు మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసి అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నా దగ్గర ఉన్న అల్లం వెల్లుల్లిపాయ కొబ్బరి పేస్ట్ ఉంటే వేసుకున్నానండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. ఉంటే కర్రీ అనేది ఇంకొంచెం కమ్మగా ఉంటుంది. ఇక టమాటా కర్రీ అనేది ఈ విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలండి. టమాటాలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు టమాటాలు మంచిగా స్మాష్ అయ్యేలా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ప్రతి ఇంట్లో కూడా పాతకాలం నుంచి టమాటా కర్రీ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు కదండి. ఎప్పుడన్నా ఫీవర్ వచ్చి తగ్గిపోయినప్పుడు, నోరు బాగాలేనప్పుడు ఇలా పుల్ల పుల్లగా ఈ కర్రీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇలా కర్రీ అనేది ఒకసారి మూత పెట్టేసి పది నిమిషాలు మగ్గిన తర్వాత కర్రీ ఇలా రెడీ అయిపోతుంది. చూడండి టమాటాలు ఎంత బాగా మగ్గినాయో. ఇందులో ఒక రెండు మూడు స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసే కర్రీస్లో కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పులుపు కూరల్లో. ఇలా కారం వేసేసి మొత్తం కలిసేలా ఇలా కలుపుకొని ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని అంతా ఇలా కలిసేలా ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి.
ఇలా మగ్గించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చాలా ఈజీ అండి. ఒక ఐదు పది నిమిషాలు అన్నీ రెడీగా పెట్టుకుంటే ఒక్క పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది కర్రీ మాత్రం. ఇలా కర్రీ అనేది ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత పైనుంచి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలండి. ఇలా వేడి వేడి రైస్లోకి ఈ కర్రీ వేసుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. కర్రీ అనేది రైస్లోకే కాకుండా పుల్కాల్లోకి, చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లో కూడా చాలా బాగుంటుందండి. ఈవెన్ బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది, దోశల్లోకి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఎలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను డెఫినెట్గా చేస్తాను.
వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.